అందరికీ నమస్కారం. గత క్లాసులో, గత వీడియోలో ఆట వెలది తేటగీతి లక్షణాలు చెప్పుకున్నాం. ఇప్పుడు ఆట వెలది పద్యానికి సంబంధించినటువంటి ఈ లక్షణాలని ఈ పద్యంలో అన్వయిద్దాం. ఓకే, ముఖ్యంగా ఈ పద్య లక్షణాలు ఇంకొకసారి గుర్తు చేసుకుందాం. ఒకటి, ఉపజాతికి చెందిన పద్యము. రెండు, 4 పాదాలు ఉంటాయి. మూడు, ప్రాస నియమము లేదు, ప్రాసయతి చెల్లుతుంది. 1 4 గణాద్యక్షరాలకు, అంటే ఒకటో గణము మొదటి అక్షరానికి, నాలుగో గణం మొదటి అక్షరానికి ఎత్తి చెల్లుతుంది. ఇక చివరి పాయింట్, ఇనగణత్రయంబు ఇంద్రద్వయంబు హంస పంచకంబు ఆట వెలది. అంటే సూర్యగణాలు 3, ఇంద్రగణాలు 2, మళ్ళీ సూర్యగణాలు 5 ఈ పద్యానికి ఉంటాయి. చూడండి, ఇనగణత్రయంబు ఇంద్రద్వయంబు హంస పంచకంబు ఆట వెలది. అంటే 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు, 5 సూర్యగణాలు ఈ పద్యపాదానికి వస్తాయి. ఇప్పుడు మనం దీనికి లఘువులు గురువులు గుర్తిద్దాం. లఘువులు గురువు గుర్తించేటప్పుడు ముందు మనం ఏం చెప్పుకున్నామంటే, ఒకటో పాయింట్, దీర్ఘాలన్నీ గురువులు, దీర్ఘాలన్నీ గురువులు, దీర్ఘాలన్నీ ముందు గురువులు పెడదాం. దీర్ఘాక్షరాలు ఈ పాదంలో ఇక్కడ దీర్ఘం ఉంది కాబట్టి ఇది గురువు. రెండో పాదంలో భా దీర్ఘం ఉంది గురువు, లే గురువు, భా గురువు, కీ దీర్ఘం ఉంది గురువు. తర్వాత మూడో పాదంకి వచ్చేసరికి లే కీ గురువు దీర్ఘాలు ఉన్నాయి. తే తే మా ఇవి గురువులు. దీర్ఘాలన్నీ గురువులు పెట్టాం, దీర్ఘాలన్నీ గురువులు పెట్టాం. రెండు, సున్నా విసర్గ ఉంటే ఆ అక్షరాలు గురువులని మనం చెప్పుకున్నాం. సున్నా విసర్గ ఎక్కడెక్కడ ఉన్నాయో దానికి పెడదాం. మొదటి పాదంలో ఒక్క సున్నా కూడా లేదు, ఒక విసర్గ కూడా లేదు. రెండో పాదంలో కూడా అంతే, సున్నా విసర్గాలు లేవు. మూడో పాదానికి వచ్చేసరికి కూడా లేవు, నాలుగో పాదంలో లేవు. అంటే పూర్ణానుస్వర రహిత పద్యము. కావాలని ఏం చేయలేదు, రాయలేదు, అలాగా అలా కుదిరింది ఆ పద్యం అంతే. సున్నా అనేటువంటి లేకుండా అలా పద్యం కుదిరింది, పూర్ణానుస్వర రహిత పద్యము. ఇది నెక్స్ట్ తర్వాత మూడో పాయింట్, సంయుక్త ద్విత్వాక్షరాల ముందుండేవి గురువులు. సంయుక్త అక్షరానికి ముందుండే అక్షరం గురువు, ద్విత్వాక్షరానికి ముందుండే అక్షరం గురువు. ఇప్పుడు సంయుక్త అక్షరాలు ముందు సంయుక్త అక్షరం చూద్దాం, తర్వాత ద్విత్వాక్షరం చూద్దాం. సంయుక్త అక్షరం లేదు కలిపి రెండు కలిపి చూసేద్దాంలేండి. ఇది ద్విత్వాక్షరం కాబట్టి ఇది గురువు, ఇది ద్విత్వాక్షరం కాబట్టి ఇది గురువు, ఇది సంయుక్త అక్షరం కాబట్టి ఇది గురువు, ఇది ద్విత్వాక్షరం కాబట్టి ఇది గురువు, ఇది సంయుక్త అక్షరం కాబట్టి ఇది గురువు, ఇది సంయుక్త అక్షరం కనుక ఇది గురువు, ఇది ద్విత్వాక్షరం కనుక ముందు ఇది గురువు. ఇకపోతే నాలుగో పాదంలో చివరి పాదంలో సంయుక్త ద్విత్వాక్షరాలు లేవు. నెక్స్ట్ నాలుగో పాయింట్ ఏంటంటే ఐత్వము ఔత్వము ఉంటే ఆ అక్షరాలు వాటికి అవే గురువులు. ఐ అవులు గురువులు కదా. ఐత్వము ఔత్వము ఉన్నది చూసుకుందాం. ఇంచుమించుగా అవి కూడా లేవు, ఇంచుమించుగా అవి కూడా లేవు. అది తర్వాతను కాబట్టి ఐ అవులు లేవు కాబట్టి ఓకే. ఇక 5 చివరి పాయింట్ ఏంటంటే పొళ్ళక్షరాలు. పొళ్ళక్షరాలు ఉంటే అవి గురువులు, అవి కూడా లేవు. అంతే, ఇంకా మిగిలినవన్నీ లఘువులే, మిగిలినవన్నీ లఘువులు. మిగిలినవన్నీ లఘువులు పెడదాం. ఇలా బాగుంది, ఇలా పెట్టుకోవడం కొంచెం ఆటలా ఉంది. లఘువులు గురువు గుర్తించి సరదాగా ఉంటుంది అనమాట. ఇది లఘువులు గురువులు గుర్తించాం. ఇప్పుడు మనం గణాలు 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు, 5 సూర్యగణాలు ఇందులో అన్వయిద్దాం. అయితే ఈ 3 సూర్యగణాలు 2 ఇంద్రగణాలు ఒకటో పాదానికి మూడో పాదానికి వస్తాయి. 3 సూర్యగణాలు 2 ఇంద్రగణాలు ఒకటో పాదంలోను మూడో పాదంలో పెట్టాలి. 5 సూర్యగణాలు రెండో పాదము నాలుగో పాదంలో పెట్టాలి. చూడండి, చాలా జాగ్రత్త, చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు దీని మీద వస్తాయి. బేసి గణాలు ఒకే గణాలు, బేసి పాదాల్లో ఒకే గణాలు కలిగిన పద్యము ఏది, లేదా సరిపాదాలు ఒకే గణాలు ఒకేలాంటి గణాలు కలిగిన పద్యం ఏదని ప్రశ్నలు ఇస్తారన్నమాట. అంటే బేసి పాదాలు ఒకలాంటి గణాలు, సరిపాదాలు ఒకలాంటి గణాలు కలిగిన పద్యం ఏదంటే ఆట వెలది. ఆట వెలది.
1 3 పాదాలు ఒకలాంటి గణాలు, 2 4 పాదాలు ఒకలాంటి గణాలు వస్తాయి. అదే 3 1 3 పాదాలు 3 సూర్యగణాలు 2 ఎదురుగణాలు ఉంటాయి. 2 4 పాదాలు 5 సూర్యగణాలు ఉంటాయి. ఇప్పుడు ఆ విషయాన్ని ఇందులో మనం పెడతాం. ముందు 3 సూర్యగణాలు ఇందులో చూద్దాం. సూర్యగణం అంటే ఏంటి? సూర్యగణం, హగణము, నగనము. హగనము, నగనము, హగనము, నగనము. నెక్స్ట్ ఇంద్రగణాలు. ఇంద్రగణాలు కూడా ఇక్కడ రాసుకుందాం. నల, నగ, సల, భ, ర, త. కొంచెం ఇరుగ్గా ఉంది, కొంచెం జాగ్రత్తగా పరిశీలించుకోండి. నల అంటే 4 లఘువులు, నగంటే నగనము ప్లస్ గురువు, సల అంటే సగనము, 2 లఘువులు గురువు లఘువు, భగనం అంటే గురువు లఘువు లఘువు, రగనం అంటే గురువు లఘువు గురువు, తగనము ఇక్కడ రాద్దాం తగనం, తగనము గురువు గురువు లఘువు. ఇవి మూడు సూర్యగణాలు. ఇది హగణము, నగనము, నగనము. 2 ఇంద్రగణాలు. రగనము ఆల్రెడీ పెట్టేసాం కాబట్టి చెరిపేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు, తీసేద్దాం ఇది. రగనము, ఇది గురువు లఘు లఘు గురువు లఘు సగనము అంటే సల సల. ఇవి కూడా తెలుస్తుంది కాబట్టి ఇవి కూడా చేర్పేసుకుంటే ఇక్కడ కూడా కన్ఫ్యూజన్ ఉండదు, ఏం పర్లేదు, సరిపేసుకుందాం. సల. మళ్ళీ రెండో పాదానికి వచ్చేసరికి 5 5 సూర్యగణాలు. హగనము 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 హగనము, 5 హగనాలు వచ్చాయి. అన్నీ వస్తే అన్ని హగనాలు అన్ని నగనాలు రావాలా? అలాగే లేదు, ఇక్కడ నాలుగో పాదంకి వచ్చేసరికి మారుతుంది, మీకు అది తెలిసిపోతుంది. నెక్స్ట్ మూడో పాదంకి వచ్చేసరికి మళ్ళీ 3 సూర్యగణాలు. హగనము హగనము హగనము, 2 ఇంద్రగణాలు, సల సల, ఇది కూడా సల. ఇక్కడ గురువు ఇక్కడ మర్చిపోయా సల.
ఈ విధంగా అయింది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ 5 సూర్యగణాలు. చూడండి, ఇక్కడ హగనం వచ్చింది, ఇక్కడ ఆగనం వచ్చింది, ఇక్కడ నగనం వచ్చింది, ఇక్కడ నగనము, ఇక్కడ ఆగనము. అంటే ఒకటో పాదము మూడో పాదంలో ఆరు ఇంద్రగణాలు ఏవో 2 రావచ్చు. 2 సూర్యగణాల్లో ఏవో 3 సూర్యగణాలు ఇక్కడ ఇక్కడ రావచ్చు. అంటే ఒకటో పాదంలోను మూడో పాదంలో ఆ 2 సూర్యగణాల్లో ఏవైనా 3 రావచ్చు. 2 ఇంద్రగణాలు ఆరింట్లో ఏవైనా 2 రావచ్చు. ఇకపోతే సరిపాదాలు 2, 4 పాదాల్లో అన్ని సూర్యగణాలు. ఇలా మొత్తం ఒకే గణం కానీ రకరకాల ఎలాగైనా రావచ్చు. ఆ సూర్యగణం అలా రావాలి. ఈ విధంగా గణాలు అనేవి ఇంకే దీనికి అన్వయించడం జరిగింది. ఇప్పుడు రెండో తర్వాత పాయింట్ ఏంటంటే ప్రాస నియమం లేదు. ప్రాస నియమం లేదు. మనం ముందు వీడియోలో వృత్త పద్యాలు చెప్పేటప్పుడు ప్రాస గురించి చెప్పాము. మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దాం. ప్రాస అంటే పద్యపాదంలోని మొదటి అక్షరాన్ని, పద్యపాదంలోని మొదటి అక్షరాన్ని యతి అంటాము. యతి. పద్యపాదంలోని మొదటి అక్షరాలు యతి అక్షరాలు, యతి అంటాం. పద్యపాదంలోని రెండో అక్షరం, ఈ రెండో అక్షరాల్ని ప్రాస అక్షరాలు అంటాం, ప్రాస అంటాం అన్నమాట. ప్రాస ప్రాస అంటే ఏంటంటే పద్యంలో ఉన్నటువంటి పద్యపాదంలో ఉన్న రెండు అక్షరాలు ఒకే గుణింతానికి చెందినటువంటి అక్షరాలు ఉంటాయి. ఒకే గుణింతానికి చెందినటువంటి అక్షరాలు ఉంటే దాన్ని ప్రాస నియమం పాటించింది అని అర్థం. అలా కాకుండా రెండు అక్షరం రకరకాలుగా ఉంటే ఇది ప్రాస నియమం పాటించలేదు, అంటే ఆట వెలిగి ప్రాస నియమం లేదు. ప్రాస నెక్స్ట్, ఎందుకంటే ప్రాస నియమం లేదు కాబట్టి దాని గురించి ఇంత పర్టికులర్గా ఎందుకు చెప్తున్నామంటే ప్రాస యతి అని ఒకటి ఉంది కాబట్టి తర్వాత విషయము, దానికోసము ఈ విషయము చెప్పడం జరిగింది. పద్య పాదంలోని మొదటి అక్షరం యతి, ఇది కూడా అడుగుతారు. పద్య పాదంలోని మొదటి అక్షరాన్ని ఏమంటారు? యతి అంటారు. యతి అనగా డాష్ పద్య పాదంలోని మొదటి అక్షరము, అలా ప్రశ్నలు వస్తాయి. రెండు, పద్య పాదంలోని రెండో అక్షరము ఏమంటారు? ప్రాస అంటారు. ప్రాస అనగా పద్య పాదంలోని రెండవ అక్షరము. ఈ విధంగా ప్రశ్నలు వస్తాయి కాబట్టి అది ఈ విధంగా ప్రాస నియమం లేదు. ప్రాస యతి చెల్లుతుంది కదా, ఈ ప్రాస యతి యతి స్థానం చెప్పిన తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు యతి స్థానాన్ని చెప్పుకుందాం. యతి అంటే ఏంటంటే 1 4 గణాధ్యక్షరాలకు, 1 4 గణాధ్యక్షరాలకు యతి చెల్లుతుంది. 1 4 గణాధ్యక్షరాలకు యతి వేయాలి అనేది నియమం అన్నమాట. అంటే ఒకటో గణము మొదటి అక్షరానికి, నాలుగో గణం మొదటి అక్షరానికి యతి స్థానం, యతిలో నిర్ణయిస్తాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ నాకి, ఇక్కడ నాకి యతి చెల్లింది, ఇక్కడ భాకి, ఇక్కడ భాకి యతి చెల్లింది. 1 2 3 4 కదా, ఒకటో గణం మొదటి అక్షరము, నాలుగు గణం మొదటి అక్షరం. ఇక్కడ ధాకి, ఇక్కడ ధాకి యతి చెల్లింది. ఇక్కడ తేకి, ఇక్కడ తేకి, తేటలో తేకి, తెలుగులో తేకి యతి చెల్లింది. ఈ విధంగా యతి అనేది ఒకటో గణము మొదటి అక్షరానికి, నాలుగో గణము మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది. ఇప్పుడు ప్రాస యతి గురించి మాట్లాడతాం. ప్రాస అంటే ఏంటి? రెండవ అక్షరం. ప్రాస అంటే రెండవ అక్షరం. ఇప్పుడు ప్రాస కోసము, ప్రాస యతి కోసం ఇక్కడ ఈ పద్యం రాయడం జరిగింది. ఒకసారి ఈ పద్యాన్ని లఘువులు గురువు అన్నీ చెప్పుకోవడం కంటే చెప్పాలి మరి. లఘువు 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 లఘు గురువు లఘువు లఘువు గురువు గురువు లఘువు గురువు గురువు లఘువు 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 గురువు తలచదెప్పుడు ఒకసారి చూడండి. ఐ అవులు గురువులు కదా, ఇక్కడ వై ఉంది కాబట్టి గురువు. ఇక్కడ ఇది ఉడత యొక్క లక్షణానికి సంబంధించి రాసిన పద్యం ఇది. ఉరుకు పరుగులందు ఉత్సాహమేమెండు, ఉరుకు పరుగులందు ఉత్సాహమేమెండు, అలసటన్న మాట తలచదెప్పుడు, ఆకులలము తింటు ఆనందమయ జీవి, ఎట్టి వైరి లేని చిట్టి ఉడత. ఇక్కడ మనం కేవలం ఇక్కడ ప్రాసయతి కోసమే ఈ పద్యం రాశాం కాబట్టి ఇక్కడ చూడండి, ఈ రెండో అక్షరం టీకి ఈ రెండో 1 2 3 4 5 గణం కదా, ఇది 5 గణం కదా, 1 2 3 4. మొదటి గణంలోని రెండో అక్షరానికి నాలుగో గణంలోని రెండు అక్షరానికి ఇలా వేస్తే దాన్ని ప్రాసయతి అంటాము. ఇది ఎప్పుడు వేస్తారంటే సాధారణ యతి కుదరని పక్షంలో ప్రాసయతి వేసి పద్యాన్ని పూరించాలి, అది నియమం అన్నమాట. తర్వాత ఇక్కడ కూడా అలసట అన్నమాట, అలసటలో లాకి తలచలలోకి లాకి అంటే ఇది గణము, ఇదొక గణము, ఇదొక గణము, ఇది 1 2 3 4. మొదటి గణంలో రెండు అక్షరానికి ఈ లాకి వేయడము ప్రాసయతి. ఇది ప్రాసయతి. అయితే ఇక్కడ ఈ పద్యంలో సాధారణ యతి కూడా కుదిరింది. సాధారణ యతి కూడా కుదిరింది. ఎందుకంటే ఈ అకారానికి తకారంలోని అకారానికి సాధారణ యతి కుదిరింది. ఈ ఏకి చీలో ఉన్నటువంటి ఈకి, ఏకి ఈకి కూడా యతి కుదిరింది. సరే, అది ఆ విధంగా ప్రాసయతి చెల్లుతుంది అనమాట. ఇప్పుడు మనం గణాల్ని గణ విభజన, లఘువులు గుర్తించి గణ విభజన చేసి గణాల్ని అన్వయించాము. ప్రాస నియమం లేదు అని చెప్పుకున్నాము. ప్రాసయతి గురించి చెప్పుకున్నాము. యతి స్థానం గురించి చెప్పుకున్నాము. యతి స్థానము 4 1 4 గణ అధ్యక్షులకు యతి స్థానం అని చెప్పుకున్నాము. ఈ విధంగా పద్య లక్షణాలన్నీ ఆట వెలదికి చెందినటువంటి పద్య లక్షణాలు. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. వృత్త పద్యాలు పద్య పాదానికి లఘువులు గురువులు గుర్తించి గణ విభజన చేసి వచ్చిన గణాల బట్టి ఇది ఫలానా పద్యము అని మనము నిర్ధారణ చేస్తాము. కానీ ఉపజాతి పద్యాల విషయానికి వస్తే అలా కుదరదు. పద్య లక్షణాలు ముందుగా తెలుసుకున్నాక మనకు తెలిసినటువంటి ఆ జ్ఞానాన్ని పద్యంలో అన్వయించాలి. అప్పుడే అది ఆట వెలదా, తేటగీత, సీసమా అనేది తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఇది ఆట వెలిది పద్యం అనుకుని రాసుకున్నాం కాబట్టి ఆట వెలిది లక్షణాలు ఇందులో అన్వయించాం. రేపు ఎప్పుడు పరీక్షల్లో ఇచ్చే పద్యపాదాలు ఆట వెలద, తేటగీత అని ఇవ్వరు. డైరెక్ట్గా పద్యపాదాన్ని ఇస్తారు. అది పద్యపాదం ఇచ్చి ఇది ఏ పద్యము అని అడుగుతారు. అప్పుడు మనము ఈ గణ విభజన చేసి పద్యమంతా ఇవ్వరు, పాదం ఇస్తారండి. పాదము పాదాలు అంటే ఆట మీద రెండు పాదాలు అలగిస్తారు. గణ విభజన లఘువులు గురువు గుర్తించి గణ విభజన చేసి ఈ విధంగా గణాలు వస్తే 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు, 5 సూర్యగణాలు వస్తే ఇది ఆట వెళితే పద్యం అని మనం ఆన్సర్ రాయవలసి వస్తుంది. మరి ఇవి ఎలా కుదురుతుందంటే దీనికి చిన్నగా ఇబ్బంది పడకుండా ఒక చిన్న లాజిక్ చెప్దాము. సాధారణంగా సీస పద్యం తీసుకుంటే పద్య పాదంలో ఒక పద్య పాదంలో 8 గణాలు ఉంటాయి. తర్వాత దాని లక్షణాలు చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. అది చాలా పెద్ద పాదము, 2 భాగాలుగా విభజిస్తాం, 4 4 2 భాగాలుగా విభజిస్తాం. ఇక సీస పద్యంతో ఎటువంటి ఇబ్బంది మనకి ఇక్కడ రాదు. ఇటు వచ్చి ఆట వెలిది తేటగీతి, ఆట వెలద తేటగీత ఇచ్చేటువంటి పద్య పాదము ఆట వెలది పాదమా తేటగీత పాదమా అనేది మనము తెలుసుకోవాలి. కాబట్టి దానికోసం చూస్తే తేటగీతి పద్యానికి ప్రతి పాదంలో ఒకేలాంటి గణాలు వస్తాయి కాబట్టి ఇంచుమించు పాదాలన్నీ సమరూపాలుగా ఉంటాయి. తేటగీతి గుర్తుపెట్టుకోండి. సమరూపాలు అంటే ఇంచుమించు సమానంగానే ఉంటాయి. అన్ని ఇంచు ఒకటి రెండు అక్షరాలు అటు ఇటుకున్న పాదాలన్నీ సమానంగా ఉన్నట్టు ఉంటాయి. ఈ ఆట వెలుగు పద్యంకి వచ్చేసరికి మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలతో కొంచెం పొడుగు పాదంగాను, 5 సూర్యగణాలు కాబట్టి కొంచెం చిన్నగా పాదంగాను, 5 నగణాలు వస్తే అది కూడా కొంచెం పెరుగుతుంది. హగనము 2 అక్షరాలతో గణం ఉంటుంది కాబట్టి కొంచెం చిన్నగా ఉంటాయి. అలాగే మూడో పాదం కూడా కొంచెం పొడుగుగాను, నాలుగో పాదం కొంచెం చిన్న పొట్టిగాను ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ 5 గణాలు సూర్యగణాలు ఇలా ఉంటాయి చూస్తే. అయితే ఇంచుమించు మనకి ఆట వెలితి పద్యాన్ని కింది ఈ పద్యం ఏది అని అడిగేటప్పుడు అది ఆట వెలితి పద్యమైనప్పుడు సాధారణంగా 2 పాదాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. 2 పాదాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. 2 పాదాలు ఇచ్చారంటే ఇంచుమించు అది ఆట వెలితి, ఇంకేం మాట్లాడక్కర్లేదు. మరి అంటే శేష పద్యాన్ని కూడా 2 భాగాలు చేసి ఇచ్చే అవకాశం ఉంటుంది. అయినా అది పెద్దగా ఉంటుంది, దాంతో ఎటువంటి ఇబ్బంది లేదని ముందే చెప్పుకున్నాం. ఈ విధంగా 2 పాదాలు ఇచ్చేటువంటిది ఆట వెలది. చిన్న పాదం ఒకటి ఇస్తే, పొట్టిగా చిన్నది ఒక పాదంలాగా ఇస్తే అది తేటగీత అవుతుందని మనం సింపుల్గా గుర్తుపెట్టుకొని ఆ లక్షణాలు అన్వయించుకొని, అంటే ఇంచుమించు ఇది పొట్టి పాదం వచ్చింది కాబట్టి బహుశా ఇది తేటగీత అవుతుందేమో అని ఆ లక్షణాల్ని, అంటే ఒక సూర్యగణము, 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు అన్వయించుకుని తేటగీతగా అని నిర్ధారణ చేసుకోవచ్చు. కొంచెం 2 పాదాలు ఇచ్చారంటే ఆట వెలిది కాబట్టి సమస్య లేదు. ఒకవేళ ఒకే పాదము ఆట వెలిదిలో మొదటి పాదం ఒకటి ఇవ్వచ్చు. మొదటి పాదం ఇచ్చేటప్పుడు ఏంటంటే ఆ లఘువులు గుర్తించిన తర్వాత సూర్యగణము ఇంద్రగణాలు అన్వయిస్తాము. 3 సూర్యగణాలు 2 ఇంద్రగణాలు వస్తున్నాయి, దానికి సరిపోతుంది అంటే అది ఆట వెలది. లేదు ఒక సూర్యగణము అంటే మొదటి గణం తర్వాత తెలిసిపోతుంది, మొదటి గణము చేసిన తర్వాత తెలిసిపోతుంది. మొదటి గణం తర్వాత రెండోది కూడా సూర్యగణము వస్తుంది అంటే ఇంచుమించుగా అది ఆట వెలదే. రెండో గణము ఇంద్రగణం వస్తుంది అంటే అది ఖచ్చితంగా తేటగీత అవుతుంది. అలా సింపుల్గా అలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. మొదటి గణము మొదటి సూర్యుడు, ఎందుకంటే సూర్యగణాలు 3 సూర్యగణాలు ఉన్నాయి కాబట్టి మొదటి గణం సూర్యగణం వస్తుంది.
తేటగీతికి కూడా మొదటి సూర్యగణం ఉంటుంది. ఆ తర్వాత రెండో గణంకి వచ్చేసరికి సూర్యగణం తెగుతుందా, ఇంద్రగణం తెగుతుందా అని చూసుకుంటే ఇది తేటగీతి పద్యమా ఆట వెలది పద్యమా అని మనము ఖచ్చితంగా గమనించవచ్చు. అయితే తర్వాత యాక్చువల్లీ ఈ విషయం, ఇప్పుడు ఈ విషయము తేటగీతి లక్షణాలు చెప్పిన తర్వాత చెప్తే ఇంకా బాగుండేది. అయినా సరే ఇప్పుడు ఇది ఫలానా పద్యం అని ముందు మనకు నిర్ధారించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ విధంగా తర్వాత వీడియోలో తేటగీతి లక్షణాలు చెప్పుకుందాం. ఈ వీడియో ముగించే ముందు ఒకసారి మళ్ళీ లక్షణాలని పునరుచ్చారణ చేసుకుందాం. ఒకటి, ఉపజాతికి చెందిన పద్యము. రెండు, నాలుగు పాదాలు ఉంటాయి. ప్రాస నియమం లేదు. ప్రాసయతి చెల్లుతుంది. 1, 4 గణాద్యక్షరాలకు యతి కుదురుతుంది. మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు, ఐదు సూర్యగణాలు ఉంటాయి ఆట వెలది పద్యానికి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఖచ్చితంగా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీ చేసేటువంటి సపోర్టు మాకు ఎంతో ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం. జై హింద్.